హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సీజనల్ ఫ్రూట్స్ని అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అందులోని తాటిపండుతో బూరెలు చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, ఇంకా తాటి రొట్టె కూడా చేసుకోవచ్చు. డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఈ తాటిపండు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ తాటిపండుని కిందనేసి కొడితే ఇలా ముక్క ముక్కలుగా అయితే విడిపోతుంది. తర్వాత ఇందులో ఉన్న మూడు కళ్ళను కూడా తీసుకొని లైట్గా వాటర్ తడుపుకొని ఇలా ఎడ్జులు షార్ప్గా ఉన్న ఏదైనా గిన్నె తీసుకొని దాన్ని ఎలా గీస్తూ ఉంటే దానిలో ఉన్న గుంజు అయితే మాత్రం బయటకు వస్తుంది. ఇలా అన్ని కళ్ళు కూడా మనం ప్రిపేర్ ప్రిపేర్గా గుంజంతా తీసేసుకున్నాక అందులో ఏమైనా పీచు పడి ఉంటే దానిని శుభ్రంగా అయితే తీసేసుకోవాలి. అప్పుడు గుంజు అయితే మాత్రం చాలా మెత్తగా అయితే వస్తుంది. ఇలా మొత్తం అన్నీ తీసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా గుంజు వచ్చిన బ్యాటర్లో ఒక కప్పు ఇడ్లీ నూక వేసుకొని అంతే క్వాంటిటీ బియ్యం పిండి కూడా వేసుకొని రెండు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా కలుపుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. బెల్లం ముక్కలు చిన్న చిన్నవి కూడా ఉండకుండా మొత్తం అంతా కరిగేంత వరకు కూడా అలా కలుపుతూనే ఉండాలి. బెల్లం అంతా బాగా కరిగిపోతేనే ఆ బెల్లం అయితే మాత్రం బాగా టేస్ట్ కుదురుతుంది. ముక్క ముక్కలు కూడా లేకుండా బెల్లం అంతా కరిగేంత వరకు కూడా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే బెల్లం అంతా కూడా కరిగిపోయి ఈ ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది. ఈ బ్యాటర్తో మనం గారెలు వేసుకోవచ్చు, బూరెలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కాగిన ఆయిల్లో గారెలు అయితే వేసుకోవచ్చు. గారెలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకుంటేనే లోపల కూడా చాలా మెత్తగా అయితే ఉడుకుతాయి. లేకపోతే బాగా మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. కాబట్టి బూరెలు కానీ గారెలు కానీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కలర్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకుంటే. అలా స్లో స్లోగా అయితే లోపల కూడా బాగా ఉడుకుతాయి. బూరెలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి, తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇలా బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. చూసారా, మంచి కలర్ఫుల్గా తాటిబూరెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ సీజన్లో తినాల్సిన ఫ్రూట్స్లో అయితే తాటిపండు ఒకటి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.